అందరికీ దేవుని నామం బట్టి వందనాలు. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన 7 మాటల్లో నేను మూడవ మాట చెప్పాలని అనుకుంటున్నాను. ఈ మూడవ మాట ఏమిటంటే ఇది ఒక ప్రేమ వాక్కుగా చెప్పచ్చండి. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదో కూడా ఈ మాటను బట్టి తెలుస్తుంది. ఈ మాట ఏమిటంటే ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుణ్ణు దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాను. మనందరికీ తెలిసిందేనండి, యేసుక్రీస్తు ప్రభువు గోల్గొతా కొండ మీద సిలువలో ఉన్నారు. ఆకాశానికి భూమికి మధ్య సిలువలో ఉన్నారు. సిలువలో ఉన్నారంటే ఎన్నో కొరడా దెబ్బలు, ఎంతో బాధ, ఎంతో శ్రమ, ఎంతో నొప్పితో ఉన్నారండి. అయినప్పటికీ తన తల్లిని విడవలేదండి. అక్కడ ఆ సిలువలో ఉన్నప్పుడు ఎవరూ లేరండి, కొంతమంది మాత్రమే ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి మరియా, తన శిష్యుడు, తను ఎంతగా ప్రేమించిన శిష్యుడు యోహాను, కొంతమంది స్త్రీలు మాత్రమే ఉన్నారండి. అప్పుడు ప్రభు ఏమన్నారంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడని యోహాను చూపించాను. ఎవరండి అలా అన్న ఎన్నో బాధల్లో ఉన్నప్పటికీ సరే తన తల్లిని వెళ్ళలేదు. తన తల్లి మీద ఉన్న బాధ్యతని తను నిరూపించుకున్నారండి. తన తల్లిని ఆదరిస్తున్నాడు. ఈ రోజుల్లో మనకి తల్లిదండ్రులు ఉన్నారు, వారిని ఏ విధంగా మనం పట్టించుకుంటున్నాం? మనం మామూలుగా ఒక ఎగ్జాంపుల్ చూద్దామండి. మన ఫ్రెండ్ వచ్చి బయటకు వెళ్దాం రా అంటే, ఈలోపు అమ్మ ఏదైనా పని చెప్తే లేదు తర్వాత వచ్చి చేస్తాను అంటాం, కానీ అమ్మకి అక్కడ విలువిస్తున్నామా? లేదు కదండి. యేసుక్రీస్తు ప్రభు అలా చేయలేదు. తను చాలా కష్టాల్లో ఉన్నప్పటికీ తన తల్లి మీద బాధ్యత చూపించారు. ఈ రోజుల్లో చెప్పాలంటే దేవుడు తర్వాత తల్లిదండ్రులే మనకు గొప్ప బహుమానం అండి. నీవు ఎలా ఉన్నా వాళ్ళు ఆదరిస్తారు, నువ్వు ఎలా ఉన్నా ప్రేమిస్తారు, నువ్వెన్ని తప్పులు చేసినా వాళ్ళు మనల్ని ప్రేమిస్తూనే ఉంటారు. ప్రభు చెప్పిన 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఉంటుందండి, తల్లిదండ్రుల్ని సన్మానించాలని. 2వ తిమోతి 3వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఉంటుంది, తల్లిదండ్రుల్ని సన్మానించాలి, తల్లిదండ్రులకి అవిధేయులుగా ఉండకూడదు. అవిధేయులుగా ఉండకూడదు అంటే ఏంటో కాదండి, వ్యతిరేకంగా ఉండకూడదు. వ్యతిరేకంగా అంటే మనమే చేస్తాం. మన తల్లిదండ్రులు మనం ఒక డ్రెస్ కొనమనో లేదంటే ఒక బైక్ are ఫోనో కొనమని అడుగుతాం. వాళ్ళు కొంటారు, ఎప్పటికైనా కొంటారు, కానీ కొంచెం టైం తీసుకుంటారు. ఈలోపు మనం ఉండమండి. శారీరకంగా కాకుండా మానసికంగా కూడా ఎన్నో తిట్లు, అంటే మనకు నోటుకొచ్చిన మాట అనేస్తూ ఉంటాం. అలా అనకూడదండి. తల్లిదండ్రులకి ఎప్పుడు మనం గౌరవంగా బాధ పెట్టకుండా ఉండాలి. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పును. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకును.
యేసుక్రీస్తు ప్రభుకు సహోదరులు ఉన్నారు, అదే మరియమ్మ కుమారులు. వాళ్ళందరినీ విడిచి యోహానికి ఎందుకండి తల్లి పట్ల బాధ్యత అప్పచెప్పారు? ఎందుకంటే యోహాను ప్రభువు గుండె చప్పుడుకు చాలా దగ్గరగా ఉన్నారండి. యోహానికి ఎన్ని కష్టాలు వచ్చినా ప్రభువుని విడిచిపెట్టలేదండి. అందుకనేమో యోహాను శారీరక మరణం పొందకుండా 100 సంవత్సరాలు జీవించారు. మనం కూడా ఎప్పుడు మనకు చెప్పిన బాధ్యతలు, మన జీవితంలో ఉన్న బాధ్యతలు ఎప్పుడు విడిచిపెట్టకూడదండి. ఈ మాటలతో ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం.